గ్రామాలలో రాజకీయ పార్టీలకు సంబంధించి ఎటువంటి పోస్టర్లు, బ్యానర్లు తదితర పార్టీల సింబల్స్ ఉండకుండా తగు చర్యలు తీసుకోవాలని చింతలపూడి ఎంసీసీ ఇన్ఛార్జ్ ఎండీఓ చిన్నరాటాలు సూచించారు. చింతలపూడి మండల పరిషత్ కార్యాలయంలో ఎంసీసీ సిబ్బందితో ఆయన సమీక్షా సమావేశం నిర్వహించారు.
కూడా లేదు, ఇస్తున్నారా? మీకు తెలియదుగా కార్డు ఎవరి దగ్గర ఉన్నాయి? అప్పుడు ఇవ్వాలి కదమ్మా. తర్వాత లాక్కున్నారా? చూడండి, మరి ఆయుష్మాన్ భారత్ కార్డు ఉంది, పిఎంకేవై కార్డులు అవి ఉండటానికి లేదు. మీ దగ్గర ఏమి ఉండకూడదు, ఎందుకంటే మీకు తెలియకుండానే, మీకు తెలియదు వాళ్ళు తెచ్చారు. అవి ఇచ్చితే కనుక వెంటనే ఇప్పుడు వెళ్ళి కలెక్ట్ చేసుకోండి, అన్నీ రికవరీ చేసుకొని అన్నీ ఎండి ఆఫీస్కి అప్పచెప్పండి. ఆడదాం ఆట కిట్లు ఎవరి దగ్గర ఉండటానికి లేదు. మళ్ళీ ఇప్పుడు దాంట్లో కూడా మహిళా ప్లేయర్స్ ఉన్నారు కదా, వాళ్ళు కొన్ని చోట్ల అసలు పార్టిసిపేట్ చేయలే, ఆ కిట్ అట్లా ఉండిపోయింది. అవన్నీ మొత్తం మళ్ళీ రీబ్యాక్ చేసేయాలి. ఇంటర్న్ మనం డిఎస్ఓ డిస్ట్రిక్ట్ సెక్షన్ స్పోర్ట్స్ ఆఫీసర్కి ఇచ్చేయాలని మనకు ఎప్పుడో వచ్చింది, కానీ ఇంతవరకు ఇవ్వాలా? ఎందుకని? మీరు ఆడుకుంటారా? ఆ ఆటలో ఆ బ్యాట్ మీద ఇది ఉందనుకో, మీరు గుప్పిడే మమ్మల్ని తెలియాలి. యాక్టివ్ పొలిటీషియన్ ఎవరంటే వాస్తవంగా ఇది ఎమ్మెల్యే ఎలక్షన్, ఎంపీ ఎలక్షన్ కదా. ఒక సర్పంచ్కి ఏ సంబంధం ఉంటుంది, ఒక వార్డు మెంబర్కి ఏ సంబంధం ఉంటుందో మనకు డౌట్ రావచ్చు. ఇది చాలా మంది క్వశ్చన్ ఇదే అడిగేది మమ్మల్ని. యాక్టివ్ పొలిటీషియన్ అంటే ఆయన దానికి సానుభూతి పరుడా కాదా? అవునా? ఒక సర్పంచ్ ఉందండి, సర్పంచ్ అంటే అది టీడీపీ కావచ్చు, వైఎస్ఆర్సీపీ కావచ్చు, ఆయన పార్టీ అఫిలియేటెడేగా, ఆయన ఏదైనా కావచ్చు, ఏ పార్టీ అయినా పార్టీ అఫిలియేటెడ్ అంటే ఆయనకి ఏ పార్టీ ఉంటుంది, ఆయన జీన్స్లో ఆ పార్టీ ఉంటుంది. కాబట్టి ఆయన ఖచ్చితంగా ఎవరికి ప్రాపగాండ చేస్తాడు? ఆ పార్టీకే చేస్తాడు. కాబట్టి ఇక్కడ యాక్టివ్ మెంబర్ అంటే అది వార్డు మెంబర్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, సర్పంచ్ కావచ్చు, జడ్పీటీసీ కావచ్చు, ఎంపీపీ కావచ్చు, ఎనీ కైండ్ ఆఫ్ ఎల్స్ ఎవరైనా కావచ్చు. కాబట్టి మనం క్లోజ్ చేసేటప్పుడు చాలామంది డౌట్ వస్తుంది. శివాపురంలో అడిగారు, సార్ మా సర్పంచ్ గారు మురళి అవన్నీ కుదరవు, ఆయన యాక్టివ్ పాలిటిక్స్ అంటే ఇప్పుడు దాంట్లో ఎలిజా గారి పేరు ఉంటుంది, కోటగిరి శ్రీధర్ గారి పేరు ఉంటుంది, ఉంటుందా? ఫౌండేషన్ ఉంటాయి కదా, మరి దాని కింద ఓన్లీ ఈయన పేరు, ఈయన యాక్టివ్ కదా, వాళ్ళందరూ తీసుకొచ్చింది నేనే కదా, అంటే పార్టీ రిలేటెడ్ అయినా కదా, పార్టీ రిలేటెడ్ ఎవరు ఉండకూడదు.